సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రేమ రెండక్షరాల పదం, రెండు మనసుల కలయిక. ఈ ప్రేమ మాయలో పడి కొందరు కోరుకున్న వ్యక్తిని పెళ్లాడి తన జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతుంటారు. ఎంతో మంది యువతులు ప్రేమ పేరుతో మోసపోతున్నారు. అలా మోసపోయిన చాలా మంది అమ్మాయిలు దారుణమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. మానసిక వేదనకు గురై ప్రాణాలు తీసుకుంటున్నారు. మరికొందరు యువతులు పిచ్చివాళ్లుగా మారిపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. తాజాగా ప్రేమ పేరుతో మోసపోయిన ఓ యువతి ప్రేమ కథ విషాదంగా ముగిసింది. తమిళనాడు రాష్ట్రంలోని దిండిగల్ జిల్లా అత్తూరు తాలూకు సలిపుదూర్ గ్రామానికి చెందిన వీరయ్య భార్యా పిల్లలతో కలిసి జీవిస్తున్నాడు. ఆయనకు సూర్య అనే ఓ ఇరవై రెండేళ్ల కూతురు ఉంది. ఆమె గ్రాడ్యుయేట్ పూర్తి చేసింది. చెన్నైలోని ఓ ప్రైవేట్ ఫార్మాస్యూటికల్ కంపెనీలో పనిచేస్తుంది. అయితే అదే సమయంలో చెన్నైలో అరుణ్ కుమార్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. అరుణ్ కుమార్ ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇక ఆ పరిచయం కాస్త కొన్ని రోజులకే ప్రేమకు దారితీసింది. గత మూడేళ్లుగా వీరి ప్రేమ వ్యవహారం నడిపిస్తున్నారు. అయితే సూర్య, అరుణ్ కుమార్ది ఒకటే గ్రామం. ఇక అరుణ్ కుమార్, సూర్య గత ఏడాది కాలంలో చెన్నైలోని కుమ్రత్తూర్లో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని జీవిస్తున్నారు. నాలుగు నెలల క్రితమే సూర్య గర్భం దాల్చినట్లుగా సమాచారం. పెళ్లి చేసుకోమని కోరగా అరుణ్ కుమార్ మాటలు దాటేస్తూ వచ్చారు. గత ఏప్రిల్లో చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఆమెకు అబార్షన్ కూడా చేయించాడు. ఇక అతడి ప్రేమ మైకంలో పడిన ఆ యువతి అతడు చెప్పినట్లు అబార్షన్ చేయించుకుంది. అంత త్యాగం చేసిన యువతిని నిండా ముంచేశాడు ప్రియుడు. ఈ క్రమంలోనే అరుణ్ కుమార్కు వేరే అమ్మాయితో పెళ్లి నిశ్చయమైంది. ఇక ఈ విషయం కాస్త ప్రియురాలు సూర్యకు తెలిసింది. తనను పెళ్లి చేసుకోకుండా మరో అమ్మాయితో పెళ్లికి ఎలా రెడీ అవుతావు అంటూ అరుణ్ కుమార్ను నిలదీసింది. అయితే నీపై ప్రేమ మాత్రమే ఉంది కానీ పెళ్లి చేసుకోవాలని ఎప్పుడూ అనుకోలేదు. నీపై మోజు తీరింది, ఇక నువ్వు నాకు వద్దు అంటూ నిర్దాక్షిణ్యంగా ఆమెతో పెళ్లికి నిరాకరించాడు అరుణ్ కుమార్. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన సూర్య బుధవారం రాత్రి ప్రియుడి అరుణ్ కుమార్ ఇంటి ఎదుట విషం తాగి ఆత్మహత్యకు పాల్పడింది. ఇక ఇది గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే దిండిగల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఇక బాధితురాలి వాంగ్మూలం ఆధారంగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు అరుణ్ కుమార్ను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ప్రేమ పేరుతో మోసపోయిన ఈ యువతి కథ విషాదంగా మారింది. గతంలోనూ ఎంతో మంది యువతలు ప్రేమ పేరుతో మోసపోయి మానసిక వేదనకు గురై ప్రాణాలు తీసుకున్నారు. మరికొందరు యువతులు పిచ్చివాళ్లుగా మారిపోయి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. మరి ఇలా ప్రేమ పేరుతో మోసం చేసే వారిని ఏ విధంగా శిక్షించాలి? మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.